పెద్దన్న, మీ పేరేం పేరు?
బ్రహ్మారెడ్డి.
ఏం చేస్తూ ఉంటారు?
వ్యవసాయం.
వ్యవసాయం. ఈసారి ఎన్నికలలో ఎవరు గెలిస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
మేమైతే జగన్మోహన్ రెడ్డి గారు గెలిస్తే బాగుంటుంది.
ఎందుకనండి?
అంటే ఆయన అన్ని సంక్షేమ పథకాలు కానీ, వ్యవసాయంలో కానీ, మాకు వ్యవసాయ పరంగా కానీ అన్నీ అన్ని రకాలుగా ఇది చేస్తున్నాడు ఆయన.
హ్మ్. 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 ఇప్పుడు తాడేపల్లిలో వండుకుంటూ కూడా తాడేపల్లి ప్రజలకు ఒక్కసారి కూడా అందుబాటులో లేడు ఐదు సంవత్సరాలలో. ఆ ఒక సీఎం ఇక్కడ ఉన్నప్పుడు ఎంత అభివృద్ధి జరగాలి, బట్ ఇక్కడ ఏం జరగలేదు అని చెప్పేసి అంటున్నారు. మీరేమంటారు?
అంటే ఇలా సీఎం ఎమ్మెల్యేలు కూడా పని లేదండి.
హ్మ్.
సచివాలయం, వార్డు సచివాలయంలో నెంబర్లు వీళ్ళు అన్నీ అందుబాటులోకి ఇంటికి వచ్చి ఇస్తుంటే ఇంకా మాకెందుకండి.
హ్మ్. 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 ఇప్పుడు తాడేపల్లిలో ఎలాంటి అభివృద్ధి పనులు అయితే జరగట్లేవు. ఒక ముఖ్యమంత్రి ఉన్న ప్రదేశంలో ఇంకా ఎక్కువ జరగాలి, కానీ ఇక్కడ అంత జరగట్లేవు అంటారు. మీరేమంటారు?
అంటే రెండు సంవత్సరాలు కరోనా వచ్చిందండి.
హ్మ్.
కరోనాలో అసలు బయటికి ఎవడు కూడా రాలా.
హ్మ్.
మన ప్రాణాలు మనం దక్కించుకుంటామని కూడా మనం ఇది లేదు.
హ్మ్.
మన పొలాలు కూడా బాగాలే కొంతమంది.
హ్మ్.
ఆ టైంలో మరి ఎవడు కొంత అభివృద్ధి ఆగిపోయిందన్నమాట వాస్తవం.
హ్మ్.
ఏంటి దానికి ఎవళ్ళు ఏం చేయలేరుగా.
హ్మ్. హ్మ్.
అయితే ఇప్పుడిప్పుడే కొద్దిగా అభివృద్ధి చేస్తున్నాడు.
ఇప్పుడు జగన్ గారి వల్లే అమరావతి రైతులకు విపరీతంగా నష్టం జరిగిందని చెప్పేసి అంటున్నారు. మీరేమంటారు దాన్ని?
జగన్ వారి వల్ల కాదు.
హ్మ్.
chandrababu నాయుడు అంతా ఇవాళ అంత గ్రాఫిక్స్తో పెట్టి అంత చేస్తున్నాడని ఇంత చేశాడు ఇంత చేశాడు.
హ్మ్.
ఏం చేయకుండా ఆడ రోడ్లు వేసి పొలాలన్నీ నాశనం చేసి ముప్పై మూడు వేల ఎకరాలు ఆ పొలాలు తీసుకొని కొంతమంది రైతులు ఆ ఆశతో ఇదైపోయిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఏంటి రేపు ఈయన ఏం చెప్పాడంటే, ఈయన కౌలు కూడా ఇస్తున్నాడు అప్పటి నుంచి.
హ్మ్. ఆ! హ్మ్.
ఈయనేం వద్దనలేదు కదా, కౌలు కూడా ఇస్తున్నాడు.
అవును.
ఈ ఒక్క సంవత్సరం కొంతమంది కౌలు పడల, ఏంది కొద్దిగా ఇబ్బంది వల్ల.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి రాజధాని ఇది అంటున్నాడు, అది ఎక్కడ అంటున్నాడు, అన్నీ మూడు సార్లు చెప్తున్నాడు,
హ్మ్. హ్మ్. అసలు అయ్యే అవకాశాలు మూడు రాజధానులు అసలు పాసిబిలిటీ ఉందంటారా అసలు?
చేస్తాడు.
హ్మ్. నమ్మకం ఉందా మీకు?
అవును.
ఇప్పుడు జగన్ గారు ఇచ్చే పథకాల వల్ల ప్రజలకు మేలు జరుగుతుందని అంటున్నారు. మరి నిరుద్యోగుల పరిస్థితి ఏంది? వాళ్ళ పరి ఆ పిల్లలకు చదువుకొని ఇక్కడ ఎవరు ఉండకుండా పక్క రాష్ట్రాల్లో పోతున్నారని చెప్పేసి అందరూ అంటున్నారు.
ఉద్యోగం అంటే ఇప్పుడు రెండు లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చారు కదండి, మీకు మీకు తెలిసిందేగా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అసలు ఉద్యోగం లేనన్నాళ్ళకి రెండు లక్షలు దాదాపు సుమారు సచివాలయంలో కానీ ఎక్కడన్నా కానీ వాలంటీర్ వ్యవస్థ కానీ, వాలంటీర్లే ఇదని చెప్తున్నాడుగా ఆయన chandrababu నాయుడు గారు.
హ్మ్. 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 హ్మ్.
వాలంటీర్లు ఇంటికి వచ్చి అది చేస్తున్నారు ఇది చేస్తున్నారని pawan kalyan గారు ఇది అది మూటలు మూసే ఉద్యోగమా?
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇప్పుడు నేను వస్తే వాలంటీర్లకి అది ఇస్తాను ఇది ఇస్తాను అని చెబుతున్నాడు. ఎలా చెబుతున్నాడు ఆయన?
హ్మ్. హ్మ్.
అంటే ఈయన మంచి చేస్తున్నాడు.
హ్మ్.
మనకి కరోనా వచ్చినప్పుడు మన ఇంటికి మన ఇంట్లో మనిషి కూడా మన ఇంట్లో బయటికి వెళ్ళాలి.
హ్మ్.
అన్నదమ్ములు ఉన్న ఇంట్లో కూడా తల్లిదండ్రులు కూడా మాట్లాడుకోవాలి.
హ్మ్. ఆ!
మరి అట్లాంటి టైంలో వాలంటరీ వచ్చి ఇంటికి వచ్చి మనకు పింఛను కానీ, మనకు ఆయాల ఎంతో ఒక వెయ్యి రూపాయలు ఎంతో కానీ ఏదైనా కానీ వచ్చి ఇంటికి వచ్చి ఇచ్చిపోయింది.
హ్మ్. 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 హ్మ్.
ఏంటి అది మంచిదే కదా?
హ్మ్. హ్మ్.
మంచిదా కాదా?
హ్మ్.
ఇప్పుడు దేశం మొత్తం కూడా మనం గర్వించిందా ఇక్కడ చేసిన పని?
ఆ!
తెలంగాణలో పక్క తెలంగాణలో పింఛను కోసం నిలబడి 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 ఎంతమంది చనిపోయారు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు వైఎస్ షర్మిల గారు పార్టీ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం వల్ల జగన్ గారికి ఓట్లు చీలుతాయంటున్నారు.
అసలు జగన్ గారికి ఏమవుదండి?
ఆ! ఇప్పుడు సొంత చెల్లెలే వ్యతిరేకమైందంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆహ్, అంటే ఇంట్లో ఉన్న వాళ్ళనే చూసుకోలేదు, జనాల్ని ఏం చేసుకుంటారని అంటారు కదా!
జగన్ గారికి అసలు ఏమవుదు అనుకోని. ఇప్పుడు ఏమండి, ఒక ఇంట్లో మనం ఉంటాం, అందరూ ఒక ఇదిగా ఉంటామా?
హ్మ్. హ్మ్.
ఐదేళ్ళు ఉండే ఒక రకంగా ఉండవుగా,
హ్మ్.
పోతా ఉంటారు.
హ్మ్. ఎందుకంటే ఒకప్పుడు జగన్ గారు జైల్లో ఉన్నప్పుడు ఆహ్, ప పాదయాత్ర చేసి జగన్ గారికి సపోర్ట్ చేసిందే ఆమె.
ఆమె తప్పు చేస్తుంది సరే, అది అది కుటుంబ వ్యవహారం అండి, మనం దాని గురించి మనం అనకూడదు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు కుటుంబ వ్యవహారం ఇప్పుడు ప్రజల మధ్యలోకొచ్చింది గదా!
అయితే సరే రాని, ఇప్పుడు ఏదైనా జరిగిద్ది కదా.
హ్మ్. హ్మ్.
రాజశేఖర రెడ్డి గారు కూడా రెండోసారి గవర్నమెంట్లో ఒక్కడిగానే వెళ్ళాడు ఆయన,
హ్మ్. హ్మ్.
ఒక్కడిగానే వెళ్ళాడు.
హ్మ్.
సోనియా గాంధీకి కూడా తెలియకుండానే సీట్లు ఇచ్చాడు, గెలిచాడు ఆయన.
హ్మ్. హ్మ్.
రేపు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే చేస్తారు.
గెలుస్తారని మీకుంది. ఇప్పుడు ష ఆహ్, ఇప్పుడు షర్మిల గారు ఆహ్, కాంగ్రెస్ పార్టీ ఇన్‌చార్జ్‌గా అయ్యారు ఇప్పుడు ప్రెజెంట్. <chuckles> ఆ! సో, జ జనరల్‌గా రైతులకు తాడేపల్లిలో గాని, ఇంకెక్కడైనా గాని జగన్ గారి వల్ల ఏమన్నా ఉపయోగం జరిగిందంటారా?
జరిగింది
ఎందుకంటే పంట నష్టం వచ్చినా పట్టించుకోలేదని చెప్పేసి అంటున్నారు.
లేదండి.
హ్మ్.
మీకు ఎగ్జాంపుల్గా మా తాడేపల్లిలోను
హ్మ్.
మినిమం మూడు కోట్ల రూపాయలు
హ్మ్.
పసుపు రైతులకి ఎకరానికి అరవై ఐదు వేల రూపాయల కాడికి పోయిన సంవత్సరం ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పడలేదని ఎక్కడన్నా కానీ మీరు కనుక్కోండి, ఎక్కడన్నా కానీ.
ఇప్పుడు అరటి తోటలు ఆ మధ్యలో ఆహ్, కూలిపోయినప్పుడు రాసుకొని పోయారు గానీ ఇంతవరకు రూపాయి చెల్లించలేదంటున్నారు.
మొన్న ఈ మధ్యే కదండి పడినాయి, మొన్నేగా, ఎప్పుడు మొన్న ఒక నెల క్రితం, అంత ముంగలేం పడలేదుగా.
హ్మ్. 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 హ్మ్.
రాసుకున్నారు, వస్తాయి రేపు.
హ్మ్.
రాదని మట్టుకు మాత్రం అదే.
హ్మ్.
ఒకసారి మినుము పోయిన మినుము పంటలు అవన్నీ పోయినప్పుడు కూడా ఎకరానికి ఐదు వేల రూపాయలు ఆరు వేల రూపాయలు పడిపోయినాయి.
హ్మ్. హ్మ్.
అసలు ఇక డైరెక్ట్గా ఖాతాల్లో పడిపోతుంది.
హ్మ్.
వెళ్ళి వాళ్ళు రాసి ఇస్తామో లేకపోతే వీళ్ళు ఇస్తామో అదేం కాదు, డైరెక్ట్గా అకౌంట్లో పడిపోతుంది ఇవాళ డబ్బు.
హ్మ్. హ్మ్.
నాకు పడి అరెకరం ఉంది పసుపు పసుపుకి అరవై ఐదు ఏళ్ళు ముప్పై ముప్పై రెండు వేలన్నర.
హ్మ్. హ్మ్. ఎంత పడింది మీకు? హ్మ్. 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 మీకు పడింది. హ్మ్.
సో, మొత్తానికైతే మంచి జరుగుతుందంటున్నారు.
మంచి జరుగుతుంది.
సో, ఈసారి మళ్ళీ ఆహ్, జగన్ గారు వచ్చే అవకాశం ఉందా?
అవును. ఎవళ్ళు ఎవళ్ళు నిలబెట్టినా ఇక్కడ జగన్ గారే గెలుస్తారు.
ఆ! మామూలుగా మీకిప్పుడు ఎవరుంటే బావుంటదనుకుంటున్నారు ఇప్పుడు ఎమ్మెల్యేగా? ఇప్పుడు ఆర్‌కే గారు ఆల్రెడీ హ్మ్.
ఎవళ్ళైనా సరే అండి, అసలు వ్యక్తులు మాకు ఇక్కడ ఎమ్మెల్యేలతో మనుషులతో పని లేదు.
ఓకే. ఆహ్, ఎమ్మెల్యేలతోని పని లేదు. కేవలం జగన్ గారిని చూసేస్తారా?
జగన్ గారి మొహం చూసి మేము రాజశేఖర రెడ్డి గారు, జగన్ గారు.
అంతే అంటారు. హ్మ్. హ్మ్. అంతే అంటారు. సరే. Thanks అండి.
సరే.